వీడియో మంచిగా వస్తుంది.
Ananthagiri hills around 80 kilometres ఉంటుంది ఎక్కడి నుంచి, గచ్చిబౌలి నుండి. సో పొద్దున 6 లోపు అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది. అరౌండ్ 1.5 అవర్ నుంచి 2 అవర్స్ జర్నీ ఉంటుంది. సో మనం పోయే స్పీడ్ని బట్టి. సో పొద్దున వెళ్తే ఏంటంటే సన్ రైజ్ అవి చూడడానికి బాగుంటుంది. అండ్ ఇది సమ్మర్ కాకుండా ఏ కాలం వెళ్ళినా బాగానే ఉంటుంది. సో మోస్ట్లీ సన్ రైజ్ కానీ సన్సెట్ టైం కానీ వెళ్తే బెటర్. సో పొద్దున 5:30 6 వరకు రీచ్ అయితే అసలు వెదర్ చాలా బాగుంటుంది. అండ్ కొద్దిగా ఎండ వచ్చినప్పుడు పోతే చాలా కష్టం అవుతుంది. ఎండాకాలం అయితే కొద్దిగా కష్టమే, గ్రీనరీ ఉండదు ఆ టైంలో. సో ఇక్కడ ఒక హిల్ ఎక్కినాం అనమాట. అక్కడికి పోయిన తర్వాత ఇంకో హిల్ దిగి ఆ తర్వాత మళ్ళీ ఎక్కి అలా ఒక 10-15 మినిట్స్ పైకి నడిస్తే ప్రాపర్ వ్యూ పాయింట్ వస్తుంది. అసలు చాలామంది
ఇటు సైడ్ వెళ్తే అది ఉంటుందిరా చెరువులాగా ఒకటి.
కొత్తపల్లి
అరే ఇటు వెళ్ళొచ్చు, ఇక్కడ ఆ కారుకు వే ఉంటుంది. ఇట్లా దిగిన తర్వాత ఇట్లా స్ట్రేట్ వెళ్తే మనం ఆ చిన్న రోడ్డు చూసినాం, అక్కడికి వెళ్తుంది. మస్తు రూటు. మరి అక్కడ కూడా చెరువులాగా ఉందిరా. ఇదంతా ఎక్కేసి దిగేసి ఇంత కిందికి వెళ్ళారా? అరే వాటర్ ఫాల్ ఉందిరా, సౌండ్ వస్తుంది. చిన్న వాటర్ ఫాల్. వాటర్ కొన్నే ఉన్నాయి, ఇక్కడ ఎగి దిగొచ్చు. ఎంత అసలు అమ్మా
మాకు లేరు కాక.
అమ్మా. సుధాకర్గా
బయట ఫస్ట్ అటు సైడ్ తీసి
తీసిన మహేష్గా అటు సైడ్ తీసిన ఆల్రెడీ. ఆ చివరి నుంచి ఆ చివరి వరకు మా తాత కొన్నాడా లేదు, కొందాం అనుకున్నాడు కానీ వీడియో మంచిగా వస్తుంది. ఆ వీడియోలో ఎంత మందిరా.
అడవిలో అరుపులు.
ఇంకా దిగలేదారా?
మళ్ళా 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 పోరా సుమన్, ఎవడన్నా పడితే తిరిద్దామంటే ఎవడు పడుతున్నాడు. నువ్వు ఏదో ఒకటి చేయాలరా నువ్వు.
అటు ఇటు.
శానిటైజర్ ఒక్కటే ఉన్నది, ఏది వచ్చినా అదే కొట్టుడే. కింద పడ్డా. అంత బాగానే ఉంది. ఈ ట్రిప్ అంతా కంప్లీట్ అయిపోయింది.
ఈ ఏరియా గురించి ఇంకా చెప్పాలంటే ఫ్రెండ్స్తో వస్తే మంచి ఫొటోస్ దిగచ్చు. ఇక్కడ నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ దూరంలో ఒక చెరువులా ఉంటుంది. వీకెండ్లో వస్తే బెటర్ ఈ ఏరియాకు. సో ఆ చెరువు దగ్గరికి వెళ్తే బోటింగ్ అవి ఇవి కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ ఏరియాలో టికెట్ కూడా ఉంటుంది, అరౌండ్ 10 or 20 rupees అలా ఉండొచ్చు. మా ఫ్రెండ్స్ తీసుకున్నారు కాబట్టి నాకు అంత గుర్తులేదు. సో ఇక్కడ చాలామంది పోలీసులు కూడా ఉంటారు కొంచెం సెక్యూరిటీ కోసం. సో సేఫ్గానే ఉంటుంది. కాకపోతే ఓవర్ నైట్ వరకు ఉండొద్దు. అండ్ వీకెండ్లో వస్తేనే బెటర్, ఎందుకంటే చాలా మంది ఉంటారు. అండ్ ఏమన్నా హిల్స్ లైక్ పైన పైకి వెళ్ళిన తర్వాత కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా అమ్ముతూ ఉంటారు అన్నమాట, పర్సనల్గా వచ్చి కొన్ని ఫ్రూట్స్ అవి ఇవి. So enjoy.